Hi friends, welcome back to my channel. మంగళవారం అంటే నిన్న ఈ క్యాబినెట్ సమావేశంలో, ఈ యొక్క మంత్రివర్గ సమావేశంలో ఎస్సీ వర్గీకరణ ఆమోదం తెలపడం జరిగింది. సో దాని ముందుగా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు వాటికి అప్రూవల్ ఇవ్వడం, తద్వారా ఈ యొక్క మంత్రివర్గ సమావేశంలో ఈ ఎస్సీ వర్గ వర్గీకరణకు ఆమోదం తెలపడం జరిగింది. సో వన్స్ ఈ ఆమోదం జరిగిన తర్వాత ఆర్డినెన్స్ అనేది జారీ చేయాల్సి ఉంటుంది. సో ఈ ఆర్డినెన్స్ అనేది మేము అంటే ఈ అధికారులు టూ are three డేస్లో మేము దీనికి ఈ ప్రక్రియను పూర్తి చేస్తాము. వన్స్ ఈ యొక్క ప్రక్రియ పూర్తయితే ఇక రాబోయే నోటిఫికేషన్లకి ఈ ఎస్సీ వర్గీకరణ అనేది అమలు అవుతుంది. ఏమనేది DSC కావచ్చు, ఏపీపీఎస్సీ కావచ్చు, court jobs, whatever the jobs అనేది ఎస్సీ వర్గీకరణ అనేది అమలు చేయడం ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ఈ రాబోయే ఈ యొక్క పదహారు వేల జాబ్స్కి, DSC టీచర్స్ జాబ్స్కి ఇది అప్లికేబుల్ అవుతుంది. అట్ the same time ఇప్పుడు సుప్రీంకోర్టు ఒక ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. సో దాదాపు రెండు వేల రెండు వందల పోస్టుల్ని స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కాబట్టి ఈ యొక్క ఏపీ గవర్నమెంట్ వాళ్ళు ఈ యొక్క స్పెషల్ ఎడ్యుకేషన్ రిక్రూట్మెంట్ తనిగా సపరేట్గా చేస్తారా, లేకపోతే ఆల్రెడీ ప్రకటించినట్లు పదహారు వేల పోస్టుల్ని అది ఇంకో ఇంకొక డిఎస్లో భర్తీ చేస్తారా, లేదా మొత్తాన్ని ఈ రెండింటిని క్లబ్ చేసి ఒకేసారి నోటిఫికేషన్ ఇస్తారా, లేదా టెట్ నోటిఫికేషన్ ఇస్తారా అనేది ఇంకా రాబోయే ఫైవ్ డేస్లో. సో ఎందుకు చెప్తున్నానంటే నిన్న జరిగిన ఒక సభలో, స్టూడెంట్స్ యొక్క సభలో సభలో నారా లోకేష్ గారు నెక్స్ట్ ఫైవ్ డేస్లో మేము నోటిఫికేషన్ ఇవ్వబోతున్నాము, సో డిఎస్ నోటిఫికేషన్ ఇవ్వబోతున్నామని ఆయన స్వయంగా ఆయన మాటల్లోనే చెప్పడం జరిగింది. సో కాబట్టి నెక్స్ట్ ఫైవ్ డేస్లో ఏం జరుగుతుంది, ఈవెన్ అది టెట్టా, మెగా డిఎస్సినా, లేకపోతే స్పెషల్ ఎడ్యుకేషన్ యొక్క రిక్రూట్మెంట్ అనేది ఇంకా రాబోయే ఐదు రోజుల్లో తెలుస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.